Nellore జిల్లా కొండాపురం మండలంలో సాధారణ సర్వసభ్య సమావేశం ఎంపీపీ అనురాధ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో మర్రిగుంట గ్రామానికి చెందిన సర్పంచ్ గోపి కొన్ని సమస్యలను లేవనెత్తారు. ఎంపీడీఓ ఆ సమస్యలను వినకుండా సమావేశాన్ని మధ్యలోనే ముగించడంతో పలువురు ప్రజాప్రతినిధులు మండిపడ్డారు. దీంతో సమావేశంలో కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మర్రిగుంట గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధులు దుర్వినియోగమయ్యాయని, ఫీల్డ్ అసిస్టెంట్ను తొలగించి మరొక వ్యక్తిని పెట్టడం జరిగిందని, అతను మస్టర్లో అనేక పేర్లు నమోదు చేసి నిధులు దుర్వినియోగానికి పాల్పడుతున్నాడని ఆయన మీడియాతో వెల్లడించారు. ఒక ప్రజాప్రతినిధికి అవమానం జరిగితే సామాన్య ప్రజలకు జరగదా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఎలా ఇస్తారు మీ లాగిన్? ఎంపీ గారు లాగిన్ మీ లాగిన్ అతనికి ఎలా ఇస్తారు? అతను ఎవరు? అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ అబ్బాయి ఎవరు అతను చెప్పండి.
అదేం లేదండి, ఎవరికి ఇవ్వలేదు,
విషయం మా మస్టర్ విషయం తెమ్మనండి.
లాగిన్స్ ఎవరికి ఇవ్వలేదు, ఇప్పుడు ఎవరికి లేవు.
ఎవరికి ఇవ్వలేదు. మీరు కంప్లైంట్ చేస్తారు.
మండలంలో అంతా కూడా క్లోజ్ అయిపోయింది.
లాగిన్స్ మస్టర్ల మీద కూడా సంతకాలు పెట్టున్నాడు.
లేదు లేదు, ఎవరికి ఇవ్వలేదు.
అతను పనిచేశాడు రెండు వేల రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒకరోజు పని అతను కానీ ఎన్ఆర్జీఎస్ పనిచేసినట్టు చెప్పాలండి.
మస్టర్లు మస్టర్లు ఎవరికి ఇవ్వలేదు, ఎవరి చేత అటెండెన్స్ చేపి.
నాకు జరిగింది.
ఎప్పుడు ఎప్పుడు అయిపోయింది
నేను అడుగుతున్నా, ఇప్పుడు కూడా అదే, అప్పుడు నీ ప్రభుత్వమే, ఇప్పుడు కూడా అదే, అప్పుడు అదే, ఇప్పుడు అదే, అదే సమస్య
దయచేసి మీరు గమ్ము గమ్మునుంటే మేము సమాధానం చెప్తామండి.
మాకు సమాధానం చెప్పండి సార్, మాకు
ఆదేశింది కూడా,
దయచేసి మీరు గమ్మునుంటే మేము
కావాల్సింది.
నువ్వు ఆదేశింది కూడా అదే సమస్య, మేము కూడా అదే అదే.
సమాధానం చెప్తాం.
నా సమస్య నేను అడుగుతా, నేను అడుగుతా, నా సమస్య నేను అడుగుతా.
ఆ ఊరి విషయం నేను మాట్లాడుతున్నా. ఆ నీ సమస్య అధికారిని అడుగు.
ఊకోమంటే నువ్వేడు, ఊకోమంటే నువ్వేడు అసలు, ఊకోమంటే నువ్వేడు అసలు, ఊకోమంటే నువ్వేడువే.
నేనేం మీరు అడగకూడదు, మీరు అడగకూడదు, నేను అడిగేటప్పుడు నీ సమస్య నువ్వు అడుక్కో, నా సమస్య నేను అడుగుతున్నా.
నేను అడుగుతా, ఊకోమంటే నువ్వేడు అసలు, అసలు నువ్వెవరు నన్ను ఊకోమంటానికి?
నేను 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 అడిగింది ఏపీ గారిని ఎంపీ గారిని అడుగుతున్నా.
Who are you? నువ్వెవరు నన్ను ఊకోమంటానికి?
నేను ముందు మాట్లాడుతున్నా, నువ్వు లేకూడదు.
నేను ముందు లేవాడు, నువ్వు సమస్యలు చేస్తున్నప్పుడు నాకు కూడా జరిగింది అన్యాయం, నాకు కూడా అన్యాయం జరిగింది, నాకు కూడా సమస్య జరిగింది.
నేనే నా సమస్య నేను అడుగుతున్నాను. నా సమస్య నేను అడిగినప్పుడు నా సమస్య నేను మాట్లాడుతున్నాను.
ఇదో ఆఫీస్
ఎందుకు
Out
వాళ్ళందరూ పంపించండి బయటికి, బయటికి పంపించండి.
not allowed.
సభలో సభ్యులు కాని వాళ్ళందరూ వెళ్ళిపోండి బయటికి.
బయటకు పోమనండి.
మర్రిగుంట గ్రామ సర్పంచ్ని, నా పేరు దార్ల గోపి. నేను మర్రిగుంట గ్రామాన్ని ప్రథమ పౌరుడిగా ఉండి కూడా నాకు తెలియకుండా ఎంపీడీఓ గారు, ఏపీఓ గారు మా గ్రామంలో సమావేశంలో లేకుండా తీర్మానం తీసుకోకుండా పంచాయతీ తీర్మానం మేటీగా గాలింకి అజిత్ అతను మూడో వ్యక్తిని నియమించి గత ఆరు నెలల నుండి అతని చేత పనులు చేపిస్తూ అతనికి మస్టర్లు ఇస్తూ అతని చేత ఈ విధంగా చేపిస్తుంటారు. ఇదిని వివరణ అడగగా ఎంపీడీఓ గారు ఇటు మటు సమాధానం చెప్పలేదు ఆరు నెలల నుండి. ఈరోజు సమావేశంలో ఎన్ఆర్జీఎస్ విషయము నేను లేచి అడగగా ఎంపీడీఓ గారు లేచి దిగిపోయి సమావేశం క్లోజ్ చేసి దిగిపోయి వెళ్ళిపోయాడు. ఈ విషయమై నేను ఈ రేపు సోమవారం నాడు కలెక్టర్ గారు కూడా కలిసి నేను తీర్మానం ఈ విధంగా చేశాడని కూడా నేను ఒక అర్జీని కూడా ఇవ్వాలని కూడా అనుకుంటున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.